Hello friends, welcome to NAFSHEER kitchen. ఎప్పుడు చేసే రొటీన్ కర్రీస్ కాకుండా కొత్తగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీన్ని బెంగళూరు వంకాయ అని కూడా అంటారండి, chow chow అంటారు. దీన్ని నేనైతే 2 తీసుకుంటున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా పీల్ చేసేసి సన్నగా ముక్కల్లాగా కట్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేనైతే కుక్కర్ అయితే తీసుకుంటున్నాను. ఒక చిన్న బౌల్ పెసరపప్పు తీసుకుంటున్నానండి. మీకు కనుక పెసరపప్పు బదులు కందిపప్పు కూడా తీసుకోవచ్చు. మీకు కనుక నచ్చకపోతే కందిపప్పు అయినా తీసుకోండి. ఈ విధంగా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఇంకా కుక్కర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టాలండి. ఇప్పుడు రుచికి సరిపడా పచ్చిమిర్చి అయితే నేను 6 పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇవి స్పైసీ ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీడియం సైజు 2 టమాటాలను ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేసుకుంటున్నానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చౌచౌని కూడా ఇందులో వేసేసేయాలి. విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా నీళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. పెసరపప్పు కదా, పెసరపప్పుకు త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు పొడి, కొద్దిగా చింతపండు వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ విధంగా చూసారు కదా, 2 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఇక ముద్దపప్పు కర్రతో ఇంకా బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ అనేది మీకు నచ్చే విధంగా చేసుకోండి. కొంతమంది అయితే మెత్తగా చేస్తారు, మరి కొంతమంది కొద్దిగా ముక్కలు కనిపించేటట్టు చేస్తారండి. నేనైతే ఒక మీడియంగా చేస్తున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోని 1 టీ స్పూన్ వరకు ఆవాలు చిటపటలాడిన తర్వాత అదే స్పూన్తో 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ను ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేసేసి ఇంకా ఒకసారి బాగా కలపాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని మనం ఒక 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇది కూడా వేసినాక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేయాలండి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న chow chow మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపితే సరిపోతుంది.
ఇది చిక్కగా ఉంది కదండి. ఇప్పుడు కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది మనం వేసేసి ఇందులో వేసేయాలండి. మీకు కనుక చిక్కగా కావాలంటే నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగే చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసేసి కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసి చిన్న చిన్న బుడగలు వచ్చేంత వరకు దీన్ని మనం ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే chow chow బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ట్రై చేసినట్లయితే ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు thank you.